మున్సిపల్ కమిషనర్ దగ్గర నుంచి చిన్న స్థాయి ఉద్యోగి వరకు ఏ పని చేయించుకోవాలన్నా లంచం లేనిదే పని చేయడం లేదని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే సాక్షాత్తు ఒక ఇంటి పన్ను విషయంలోనే ఈ విధంగా జరిగిందంటే ఇంకా మిగతా తెలియని వారిని ఎంత విధిగా వేధిస్తున్నారో ఇట్లే అర్థమైపోతుంది. కనుక మొన్న దౌలత్ ఖాన్ అనే వ్యక్తికి మృతికి కారకులైన వారిపైన చర్యలు తీసుకోవాలని, గతంలో ఇలాగే మున్సిపాలిటీలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ పై స్థాయి పై స్థాయి నాయకులను అధికారులను వదిలిపెట్టేసి కింది స్థాయి సిబ్బంది పైన వేటు వేయడం జరిగింది. ఇట్లా కింది స్థాయి సిబ్బందిని పైన వేటు వేసి అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. ఇలా కాదని దీనికి స్వచ్ఛందంగా పై పై అధికారులే వచ్చి స్వ సమగ్ర విచారణ జరిపించి దీనికి స దీనికి సంబంధించిన అధికారులపైన వేటు వేయవలసిందిగా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము కోరుతున్నాం.
నంద్యాల మున్సిపాలిటీలో జరిగిన సంఘటన గురించి ఆర్మీ మాజీ సైనికుడు మృతి జరగడం జరిగింది. దానికి కారకులైన నంద్యాల కమిషనర్, సంబంధిత అధికారులను వెంటనే విధుల నుంచి తొలగించాలి. Rahul education society rural development society కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో మున్సిపాలిటీలో దాడి పెట్రోల్ డీలర్ వెంకటేశ్వర్లు ఏదో ఎన్ఓసి గురించి యాభై వేలు డబ్బు లంచం ఇచ్చినట్టు ఆరోపణలు మనం కూడా చూసినాం, విన్నాం, సంఘటనలు జరిగినాయి. దాని గురించి ఆర్డీ గారు విచారణ చేసి వెళ్ళినారు. అదేవిధంగా గతంలో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు ఇంటి పన్ను విషయంలో కొంతమంది అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా సచివాలయంలో డేటా ఆపరేటర్గా పనిచేస్తున్న ఒక ఉద్యోగిని కొన్ని కారణాల వల్ల అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ఇది ఒకదాని మీద ఒకదాని మీద సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రజాప్రతినిధులు ఈ సంఘటనల గురించి ఫుల్ స్టాప్ పెట్టవలసిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఆర్మీ సైనిక మాజీ ఉద్యోగుడు చనిపోయిన కుటుంబానికి వారి కుటుంబంలో ఒక ఉద్యోగం కల్పించాలని, అదేవిధంగా వాళ్ళు వారికి ఆర్థిక భరోసా ప్రకటించాలని మేము ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజా సంఘాలు, వివిధ పార్టీ నాయకులతో మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.